తిరుపతి జిల్లా మంగళం క్వార్టర్ సప్తగిరి కాలనీలో మా ఇంటి స్థలాన్ని కబ్జా చేశారంటూ బాధితులు ఎక్స్ మీడియాను ఆశ్రయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాధితులు జె మురళి సమావేశంలో మాట్లాడుతూ, ఈ స్థలం జె నాగరాజ్ అని మా నాన్నగారు ఆర్టీసీలో హమాలీ పని చేస్తుంటాడు. అదే ప్రకారం జగన్నాథం కూడా ఆర్టీసీ హమాలీగా పనిచేశారు. ఎనభై ఐదులో ఎన్టీ రామారావు ఇచ్చిన గృహస్థ పథకం పట్టా పట్టాకు రెండు వేల ఇరవై మూడులో డూప్లికేట్ పట్టాలను క్రియేట్ చేసి ఈ స్థలం మాదంటూ మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తున్నారు. వారి పేరు YSR VR Murugesh, ward number. అతని తండ్రి వి నాగయ్య ఇద్దరు కలిసి సప్తగిరి కాలనీలో ఉప సర్పంచ్ అశోక్ రెడ్డి సహకారంతో ఈరోజు మా స్థల మా స్థలాన్ని జాడరెడ్డి అను వ్యక్తికి విక్రయించి ఇద్దరు కలిసి మా ఇంటి స్థలంలో మేము పనిచేస్తుండగా మా పై దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని బాధితులు తెలిపారు.
వాడు వాడు వాడి వయసు ఎంత? వాడి వయసు?
నువ్వు తీలా ఇప్పుడు? నువ్వు తీలా? నువ్వు తీలా? వీడియో తీలా? వీడియో.
నమస్తే అండి, నా పేరు శరణ్య, నేను హోమియో డాక్టరు. నా భర్త మురళి. ఇక్కడ మేము మేము మంగళంలోని సప్తగిరి కాలనీలోని మా రెండు పట్టాలు మా మామయ్య గారు ఆర్టీసీలో హమాలీగా చేసినందుకు నలభై సంవత్సరాల కిందట ప్రభుత్వం ఇచ్చారు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఆ రెండు పట్టాలని గత కొంతకాలంగా Murugesh V R Murugesh ward number Y S R C P party నాయకుడు, వాళ్ళ నాన్నగారు వి నాగయ్య అనే ఇద్దరు కబ్జా చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మేము ఇలా చంటి బిడ్డలను వేసుకొని రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నామండి. పోలీస్ స్టేషన్ చుట్టూ, ఆ కలెక్టర్ దగ్గర, స్పందన గారి దగ్గర మూడు సార్లు స్పందనకు అప్లై చేశామండి. ఎక్కడా మాకు న్యాయం జరగలేదు. పై అధికారులు అందరి దగ్గరికి మా సమాచారం చేరవేశాము. ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ మాకు చాలా వెన్నంటే ఉండి మమ్మల్ని ముందుకు నడిపించి మాకు వాళ్ళు ఇచ్చిన పన్ను ఫేక్ అని దాన్ని నిర్ధారించి వాళ్ళ పన్ను క్యాన్సిల్ చేశారు, ఇంటి పన్ను. మళ్ళీ మాకు మీరు ఇల్లు కట్టుకోండి, మేము ఉంటాము, మేము అండగా ఉంటాం, మీకు అన్ని ఒరిజినల్స్ మీవే కదా, అమ్మితే ఒరిజినల్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండాలండి. ఇప్పుడు వాళ్ళు కూడా వేరే వాళ్ళకి అమ్మేసాము. నిన్నంతా భూమి పూజ కూడా చేసుకున్నాము, నిన్నంతా ఇటే తిరుగుతూ ఉన్నారు. అప్పుడు వచ్చి అడగాలి కదా, మాది మేము కొనుక్కున్నామని ఎవరు వచ్చి అడగలేదు కదా. ఇంటి పనులు మా దగ్గర ఉన్నాయి, ఇంటి కాగితాలంతా. వాళ్ళు ఎట్లా వచ్చి మళ్ళీ ఈ రోజు వచ్చి కట్టుకుంటున్నప్పుడు వచ్చి అడ్డగిస్తా ఉన్నారు. గత కొంతకాలంగా ఇట్లాగే మిమ్మల్ని చాలా సార్లు రెండు సంవత్సరాల నుంచి ఇట్లాగే ఇబ్బంది పెట్టేస్తున్నారు.
మీ పైన ఏమన్నా దౌర్జన్యాలు చేశారమ్మా వాళ్ళు
మేము ఎక్కడికైతే వెళ్ళబోతామో అక్కడికి ముందే వాళ్ళు వచ్చి
ఈరోజు?
నరికేస్తాం కొట్టేస్తామని చెప్పినారు.
వాళ్ళందరినీ ఇది ఇది చేసి వాళ్ళ తరపున మాట్లాడించుకోవడము.
సార్, ఈ అబ్బాయి పంచాయతీలో పని చేస్తాడంట.
తీరా మేము వెళ్ళిన తర్వాత తీరా మే మేము వెళ్ళిన తర్వాత మాకే న్యాయం జరగకుండా అయిపోవడము.
ఉన్నాను, ఆయన గురించి చెప్దాము.
మేము ఇలాగే ఇబ్బంది పడతా తిరుగుతూ ఉన్నాము.
వద్దనేసి అంటే మా పెద్ద
సార్. ఇప్పుడు కొత్తగా ఈ రోజు వచ్చి మిమ్మల్ని మీరు స్టార్ట్ చేస్తా ఉంటే మిమ్మల్ని చంపేస్తాము, నరికేస్తాము, మీరు ఇంట్లో ఇది మాది మేము కొనుక్కున్నాము అని, మురుగేష్ దగ్గర నుంచి మేము కొన్నాము అని వాళ్ళు ఒక అతను వచ్చి బెదిరించాడండి.
నాయన అబ్బాయి మనీ అన్నాడు కదా, ఫ్లాట్ కాడికి పోండి అనేసి.
ఇల్లు స్టార్ట్ చేయమని.
ఎవరమ్మా ఆయన?
అతని పేరు ఏమైనా ఐడియా ఉందా మీకు?
మురుగేష్ దగ్గర నుంచి కొనుక్కుందామని చెప్పిన
జడారెడ్డి అని చెప్పారండి.
జనారెడ్డి.
మాకు ఇక్కడ అందరూ కొత్త వాళ్ళండి. గవర్నమెంట్ మారిన తర్వాత అందరూ అధికారులు అందరూ మారారు. లోకల్ వాళ్ళు కూడా మాకు అంతగా పరిచయం కాదు. ఎవరెవరో వస్తున్నారు సార్. ఒకళ్ళంటే చెప్పొచ్చు, వాళ్ళు మా దగ్గర నుంచి ఇంకొకరు ఇంకొకరు అట్లా కొనుక్కున్నాం. ఇప్పుడు నేను ఫోర్త్ పార్టీ అని ఇంకొకరు వస్తున్నారు. మేము ఇట్లా కోర్టులో అతనే కోర్టులో వేశారు సార్, ఇలా దొంగ పన్ను పెట్టుకొని. ఇవన్నీ క్యాన్సిల్ చేశారు. ఇవన్నీ ప్రూఫ్స్ కూడా మేము తీసుకొచ్చాము. ఆర్టీఐ యాక్ట్కి అప్లై చేసి వాళ్ళు తెచ్చిన బాండ్ పేపర్స్ అన్నీ తెస్తే అసలు ఆ బాండ్లో ఆ డేట్లో ఏ బాండ్స్ కొన్నట్టే నిర్ధారణ జరిగింది సార్. ఇంకా అధికారులకు అవి చూపిస్తే కోర్టులో జరుగుతుంది కాబట్టి మీరు కట్టుకొని ఇంటి పన్ను అవన్నీ తెచ్చుకొని కోర్టులో సబ్మిట్ చేసుకొని ఇది చేసుకోండి అనే రచ్చలకైతే వెళ్ళొద్దు అనేసి మాకు మేము న్యాయం చేస్తాము, ఎటు పక్క న్యాయం ఉంటే అటే జరుగుతుంది అనేసి మాకు సపోర్ట్ చేశారు సార్ అందరూ ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు. ఇప్పుడు అందుకని నిన్ననే పూజ స్టార్ట్ చేసుకొని ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేసుకున్నాం సార్. నిన్నంతా ఇటు పక్క నుంచే తిరుగుతా ఉన్నారు కానీ ఎవరు వచ్చి అబ్జెక్షన్ చెప్పలేదు సార్. ఇప్పుడు వచ్చి మాది అనేసి వచ్చారు. ఒకవేళ వాళ్ళు కొనుంటే సెకండ్ పార్టీ కింద వాళ్ళే కోర్టులో వేశారు కాబట్టి మేము ఇలా పలానా వాళ్ళకి అమ్మామని వాళ్ళు కోర్టులో యాడ్ చేయాలి సార్. అలా కోర్టులో కూడా యాడ్ చేయలేదు. మేము మా లాయర్ గారిని వివరాలు కనుక్కున్నాము, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్, ఎవరు కొనలేదు, ఎవరు అమ్మలేదు, ఇది వాళ్లే వేసిండేది అనేసి. ఈ కరోనా టైం నుంచి ఇదంతా వివాదం జరుగుతూ వస్తుంది సార్. అప్పటి నుంచి మేము మేము మా ఇంటి క్లీన్ చేసుకోవడము, మా అప్పట్లోనే మేము ఇద్దరం డాక్టర్ సార్ సర్వీస్ చేసుకుంటూ అట్లా ఉన్నప్పుడు కూడా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టున్నారు సార్.
ఇది అప్పుడు క్లీన్ చేసిన ఫోటోస్.
ఇదిగోండి సార్, నేను మా అత్తగారు ఇక్కడే ఉండి క్లీన్ చేయించుకుంటా ఉన్నాము. ప్రతిసారి వచ్చి ఆరు నెలలకు ఒకసారి వచ్చి శుభ్రం చేయించుకుంటా ఉన్నాం సార్. ఇంటి పైకప్పు పోయిందనేసి మా మామగారికి ఆరోగ్యం బాగలేదని మేము కరకంబాడిలో ప్రస్తుతం ఉంటున్నాం సార్ ఒక ఐదారేళ్లుగా. ఈ మధ్య కాలంలో ఇలా చేసేసారు ఇట్లా.
ఇల్లు నాది, నేను కొనుక్కున్నాను అని చెప్పి మురు విఆర్ మురుగేషన్, అతని తండ్రి నాగయ్య ఇద్దరు కలిసి నా ప్లాట్ని మా ప నా పక్కన ఉన్న మా పెద్ద ఇల్లు కట్టిన నా ప్లాట్ని పద్నాలుగు ప్లాట్ని కబ్జా చేసి విఆర్ విఆర్ మురుగేష్ వైసీపీ పార్టీకి చెందిన అతను.
విఆర్ మురుగేష్ ఏ పార్టీకి చెందినవాడు? వైసీపీ.
మళ్ళా రెండు వేల ఇరవై మూడులో ఆ గత గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పెట్టి చాలా ఇబ్బందులు పడినాము. ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగలేదు. అప్పుడే ఆ రోజే ఎప్పుడైతే కూల్చారో ఆ రోజే మేము ఎస్పీ గారిని కలిసాము, కలెక్టర్ గారిని కలిసాము. అన్నీ కలిసి కలిసిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే దాన్ని చూసుకొని ఏమని చేస్తున్నారంటే మేము వేరే వాళ్ళ దగ్గర కొన్నాము, సరే కొన్న వాళ్ళు తీసుకురండి అంటే వాళ్ళు తీసుకురాకుండా చాలా ఇబ్బందులు పెట్టారు మమ్మల్ని.
స్పందనకు కానీ పోయినాం సార్.
తర్వాత కొన్ని దొంగ డాక్యుమెంట్లు ఇక్కడున్న సర్పంచ్, ఉప సర్పంచ్ వీళ్ళంతా కుమ్మక్కయ్యి, వైసీపీ నాయకులంతా కుమ్మక్కయ్యి పన్నులు దొంగ పన్నులని వేసి అదే దొంగ పన్నుల్ని తీసుకుపోయి కోర్టుకి వేసినారు. కోర్టుకి వేసి మధ్యస్థానికి రండి, ఇంత ఇవ్వండి, సగం ప్లాట్ ఇవ్వండి, ఇంత మధ్యస్థానికి రండి, లేదా మాకే అమ్మేయండి. మేము చాలా నరకం అనుభవించాం సార్, ఇది చెప్పలేము. పిల్లలు చిన్న చిన్న పిల్లకాయలు వేసుకొని నరకం అనుభవించాం. లాస్ట్కి ఓపిక ఉందాము, దేవుడు మనకు సహాయం చేస్తాడు అన్నట్టు మంచి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు అన్ని ఆర్టీఏలో పెట్టాను. ఆర్టీఏలో పెడితే, ఆర్టీ యాక్ట్లో పెడితే వాళ్ళు తీసుకున్న పన్నులు, మా నాన్న పేరు మీద ఉన్న పన్నులు అన్నీ ఫేక్ పన్నులు, అన్నీ ఫేక్ పన్నులు, రికార్డులో లేవని చెప్పి వాళ్ళ మీద ఉన్న రికార్డులని క్యాన్సిల్ చేసి
ఇంటి మీద పన్నే లేదు. పన్ను క్యాన్సిల్
కలెక్టర్ గారు పన్నులు క్యాన్సిల్ చేసి మాకేం చేసినారు, అమ్మా మీరు పోయి ఇల్లు కట్టుకోండి, మీకు పన్ను ఇస్తాము అని చెప్పినారు. మా దగ్గర సార్ ఈ మా దగ్గర ఒరిజినల్ పట్టా ఒరిజినల్ పట్టా మా దగ్గర ఉంది.
డోర్ నెంబర్
డోర్ నెంబర్లు కూడా అప్పుడు ఇచ్చిన డోర్ నెంబర్లు, ఇంటి పైన ఇంటి పైన ఉన్న డోర్ నెంబర్లు ఇవి కూడా, ఇంటి పైన డోర్ నెంబర్లు కూడా
ఇదో సార్, రెండు రెండు చూపించినాయి.
అప్పుడు ఇచ్చిన ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది ఇచ్చి.
అప్పుడు అప్పుడు ఇవి ఇది ఒరిజినల్ పట్టా సార్, అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన పట్టా ఇది. ఇదే పట్టా వాళ్ళ దగ్గర ఉంది.
ఇదిగోండి వాళ్ళు తెచ్చిన
వాళ్ళ దగ్గర ఉన్న పట్టా ఏదైనా దీని మీద దీని మీద ఏదో రాసుకొని వచ్చి వెరిఫైడ్ విత్ ఎంఆర్ఓ అనేది రాసుకొచ్చి వెనకాల స్టాంపు కూడా ఏదో స్టాంపు దీన్ని ఫోర్ జీరో చేసేసారు. తర్వాత ఈ ఇదే సన్ మా నాన్న సంతకాలు కూడా మా నాన్న ఇంగ్లీష్లో పెడతాడు, వాళ్ళు మా నాన్న ఇంగ్లీష్లో పెడతాడు, వాళ్ళు తెలుగులో సంతకం పెట్టుకొని వచ్చాడు.
సంతకాలు కూడా వీళ్ళ సంతకాలు ఇదిగో
మా నాన్న చనిపోయిన సంవత్సరం తర్వాత వీళ్ళు ఈ మార్క్ చేశారు. ఇంకోటి మా పెద్దాయన బతికే ఉన్నాడు. ఆ రోజు మా పెద్దాయన వచ్చినాడు, నేను ఎవరికి అమ్మలేదు, నేను మా తమ్ముడు కొడుకులకే అమ్మాను అని. ఈ రోజు కూడా ఆయన రమ్మంటే వస్తాడు మా పెద్దాయన. మా పెద్దాయన ఉన్నారు, బతికే ఉన్నారు. మళ్ళీ దీని అన్ని స్పందనలో పెట్టిన తర్వాత ఇల్లు కట్టుకొని అన్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏమిటి, మేము ఇల్లు కట్టుకునేదానికి వస్తే మమ్మల్ని దౌర్జన్యంగా అడ్డగించుకొని
మిమ్మల్ని ఎవరు ఇక్కడికి వచ్చి
నరికేస్తానంటున్నారు,
నరికేస్తాము,
అడ్డగిచ్చింది?
కొట్టేస్తానంటున్నారు.
మీరు ఏదేదో బెదిరిస్తున్నారు.
ఊరైనా తల వచ్చిన
ఇప్పుడు వచ్చినారు
అతను
పేరు
నాయన, వాళ్ళు
వచ్చేసి
ఆయన
ఎవరు
ఊరైనా
వేరే వాళ్ళకి అమ్మారని
పేర్లు
జాడారెడ్డి,
చెప్తున్నారు.
జడ జడ జడారెడ్డి అంట, జడ
టీడీపీ
జడారెడ్డితో కూడా వాళ్ళిద్దరు వచ్చినారు నాయన, వాళ్ళు ఎవరో తెలియదు మాకు.
స్థానికుడు అంట, ఇక్కడ ఇక్కడ స్థానికుడు అంట, జడారెడ్డి ఇక్కడ స్థానికుడు, అతను బెదిరిస్తున్నాడు.
టీడీపీ
రెండోది అండి, ఇంకోటి అతను విఆర్ మురుగేష్ నాగయ్య అనే విఆర్ మురుగేష్ నాగయ్య అనే వాళ్ళు వాళ్ళకి రిజిస్టర్ చేసేసినాము, ఇది డీకేటీ గవర్నమెంట్ ఇచ్చిన స్థలము, మాకు సంబంధం లేదు.
నరికేస్తానంటాడు వాడు.
ఇంకా మేము
మీ పైన ఏమైనా దౌర్జన్యం చేసినారా ఇక్కడికి వచ్చి?
అవును సార్, దౌర్జన్యం చేస్తున్నారు.
సార్ సార్ ఇంతకుముందు వచ్చి
వాడు
నరికేస్తానన్నాడు.
సార్ ఇంతకుముందు వచ్చేసి సార్ ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము, మీ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము, జాగా జాగా కాడికి వస్తే ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పెట్టారు సార్.
చంపేస్తాననేసి వస్తాడు వాడు ఇప్పుడు.
దానివల్ల మేము అసలు రాలేకపోయాము.
మా దగ్గర ఆధారాలు కూడా
ఇప్పుడు అన్ని ఆధారాలు తీసుకొని పట్టా, ఫేక్ పట్టా, తర్వాత ఇంటి పన్నులు ఇంటి పన్నులు కూడా ఆర్టీఏ పెట్టి అవి రికార్డులో లేవమ్మా అని చెప్పి వాళ్ళు ఆర్టీఏ నుంచి ఇచ్చారు.
ఫేక్ ఇంటి పన్ను, ఫేక్ బాండ్స్.
ఈవెన్ సార్ వాళ్ళు రాసుకున్న బాండులు, వాళ్ళు ఏదైతే బాండులు రాసుకుంటారో అది కూడా జిల్లా రిజిస్టర్కి పెడితే జిల్లా రిజిస్టర్ కూడా ఒక పేపర్ ఇచ్చి
ఇదిగో ఈయన కూడా ఇందులో ఇట్లాంటి సమస్యలో ఉన్నాడు.
అన్న ఈ ఏదైతే మనము దాన్ని ఆర్టీలో పెడితే వాళ్ళు రాసుకున్న బాండులు కూడా రికార్డులో లేవని మనకు ఒక పత్రం ఇచ్చారు సార్ రిజిస్టర్ గారు. దీన్ని తీసుకుపోయి నేను కలెక్టర్ ఆఫీస్లో ఇస్తే, అమ్మా నువ్వు ఖాళీ స్థలం అంటున్నావు కదా, నువ్వు ఇవన్నీ ఉన్నాయి కదా చూసానమ్మా, నీకు నువ్వు పోయి ఇల్లు కట్టు, ఇల్లు కడితే నీకు పన్ను ఇస్తామని చెప్పారు సార్. దయచేసి ఇప్పుడు పన్ను పన్ను కడతాను, ఇల్లు కట్టాలని ఇక్కడికి వస్తే
ప్రభుత్వం ఇచ్చిన రికార్డ్స్ ఏమన్నా
నిన్నంతా వచ్చి చూసిపోయారు.
సార్ ఇది ఒరిజినల్ పట్టా సార్, మనకు అప్పుడు గవర్నమెంట్
ఉందా నీ దగ్గర? మీ దగ్గర? అది కాదు, ఇప్పుడు ప్రభుత్వం అది రద్దు చేసినట్టు కాగితాలు ఇచ్చింది కదా,
ఉన్నాయి అన్ని ఆధారాలు
చూపిస్తాను సార్.
రద్దు చేసినట్టు కాగితం ఉంటే చూపించండి.
నాయన ఇంకోటి ఒరిజినల్ పత్రాలేడా
ఇదమ్మా,
ఇద్దో నాయన, మా ఇంటి ఆర్టీసీ కూలి ఇద్దో ఇద్దో నాయన.
ఇది గవర్నమెంట్ వాళ్ళు ఈ పన్నులన్నీ రద్దుపరుస్తున్నాం అని
అంటే ఏమది లైసెన్స్
ఆర్టీసీ కూలి అంటే బస్ స్టాండ్లో మూటలు మోసేవాడు సరేనా?
చెప్పేసి ఈ పన్నులన్నీ రద్దుపరుస్తున్నారు సార్.
ఇది
అదే నాయన మా ఇంటి చేసే పని.
హమాలి.
అమాలి
ఇంటి పన్ను రద్దు చేసినారు సార్. రద్దు చేసినారు. ఇప్పుడు ఇంటి పన్ను నాకు కావాలని అడిగితే వాళ్ళు ఇల్లు కట్టు ఇస్తాము అని చెప్పినారు. మేము ఇంటి కట్టే ఇల్లు కట్టేదానికి వస్తే మమ్మల్ని బెదిరిస్తున్నారు.
ఉమ్, ఓకే.
ఒక తను అంటాడు నరికేస్తానంటాడు సార్. మేము ఏదో ప్రశాంతంగా
ఆయన ఎవరు అక్కడ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అడ్డగించిన ఆయన ఏ- ఏం వర్క్ చేస్తాడు ఆయన?
అతను లోకల్ లోకల్గా తిరుగుతూ ఉంటాడు సార్.
తెలుగుదేశం నాయకుడు.
ఇక్కడ ఇక్కడ లోకల్ అతను రెడ్డి, జడారెడ్డి అంటారు.
ఆయన వచ్చి
ఆయన ఏ పార్టీకి సంబంధించిన ఆయన?
ఏ పార్టీ తెలియదు సార్ మాకు, ఏ పార్టీ తెలియదు సార్ మాకు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
మేము అతను ఎవరో కూడా మాకు తెలియదు. ఈ రోజు మాకు ఇక్కడికి వస్తే తెలిసింది అతను ఎవరో అనేది.
నిన్నంతా చూస్తానే తిరుగుతా ఉన్నారండి. పూజ చేసుకున్నప్పుడు నిన్నంతా ఎవరు
అసలు అతను ఏ పార్టీ అతను కూడా తెలియదు. మేము ఇక్కడికి రాగానే మాకు అర్థమైంది. మాకు అసలు ఆ రిజిస్టర్ చేసిన విషయం కూడా మాకు తెలియదు. ఇంకా మురుగేషే మురుగేషే ఇబ్బంది పెడుతున్నాడు అంటే ఇక ఈ మధ్యన ఎవరు రిజిస్టర్ చేసేసినాము అని చెప్పి మాకు ఇబ్బంది పెడుతున్నాడు సార్.
కాదు కాదు కాదు, మీరు మీరు గొడవకు వచ్చినప్పుడు మీరు అడగాలి కదా, ఎవరు మీరు అనేసి అడగాలి కదా.
నేను అడిగినానైనా, నేను
అతని పేరు చెప్పలేదు సార్. అతను
ఆ,
మిమ్మల్ని చంపేస్తాను
ఎవరు మీరు అంటే నేను కొనుక్కున్నాను, రిజిస్టర్ చేసేసినారు, నేను కొనుక్కున్నా అంటున్నాడు సార్.
ఆ, ఆ, ఆ.
అమ్మ ఇదే ఇవన్నీ ఫేక్ డాక్యుమెంట్స్, మీరు ఎట్లా కొనుక్కుంటారు, మీరు అడగాలంటే అతన్నే అడగండి పోయి అని చెప్పాము.
కోర్టులో ఉన్నది ఒరిజినల్స్ ఇవ్వకుండా ఎట్లా కొనుక్కుంటారు? ఒరిజినల్ చూపించే కదా ఎవరైనా జాగా కొనుక్కుంటారు.
సరే, మీరు మాట్లాడండి, ఆఫ్
లిటిగేషన్ ల్యాండ్ ఎవరు
సార్ ఇంకోటి, వాడు వెళ్తా ఉన్నాడు, మురగడు కూడా వెళ్తా ఉన్నాడు.
చేయండి. మీరు మా మీరు రాండి మా ఫోన్లో.
వాడు కొన్నోడు అయితే అప్పుడే అడగాలి కదా సార్.
ఓ మైకులు డౌన్ చేయండి కొద్దిగా.
ఇల్లు నాది, నేను కొనుక్కున్నాను అని చెప్పి మురు విఆర్ మురుగేషన్ అతని తండ్రి నాగయ్య ఇద్దరు కలిసి నా ప్లాట్ని మా ప నా పక్కన ఉన్న మా పెద్ద ఇల్లు కట్టిన నా ప్లాట్ని పద్నాలుగు ప్లాట్ని కబ్జా చేసి విఆర్ విఆర్ మురుగేష్ వైసీపీ పార్టీకి చెందిన అతను.
విఆర్ మురుగేష్ ఏ పార్టీకి చెందినవాడు? వైసీపీ.
మళ్ళా రెండు వేల ఇరవై మూడులో ఆ గత గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పెట్టి చాలా ఇబ్బందులు పడినాము. ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగలేదు. అప్పుడే ఆ రోజే ఎప్పుడైతే కూల్చారో ఆ రోజే మేము ఎస్పీ గారిని కలిసాము, కలెక్టర్ గారిని కలిసాము. అన్నీ కలిసి కలిసిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే దాన్ని చూసుకొని ఏమని చేస్తున్నారంటే మేము వేరే వాళ్ళ దగ్గర కొన్నాము, సరే కొన్న వాళ్ళు తీసుకురండి అంటే వాళ్ళు తీసుకురాకుండా చాలా ఇబ్బందులు పెట్టారు మమ్మల్ని.
స్పందన కానీ పోయినాం సార్.
తర్వాత కొన్ని దొంగ డాక్యుమెంట్లు ఇక్కడున్న సర్పంచ్, ఉప సర్పంచ్ వీళ్ళంతా కుమ్మక్కయ్యి, వైసీపీ నాయకులంతా కుమ్మక్కయ్యి పన్నులు దొంగ పన్నులని వేసి అదే దొంగ పన్నుల్ని తీసుకుపోయి కోర్టుకి వేసినారు. కోర్టుకి వేసి మధ్యస్థానికి రండి, ఇంత ఇవ్వండి, సగం ప్లాట్ ఇవ్వండి, ఇంత మధ్యస్థానికి రండి, లేదా మాకే అమ్మేయండి. మేము చాలా నరకం అనుభవించాం సార్, ఇది చెప్పలేము. పిల్లలు చిన్న చిన్న పిల్లకాయలు వేసుకొని నరకం అనుభవించాం. లాస్ట్కి ఓపిక ఉందాము, దేవుడు మనకు సహాయం చేస్తాడు అన్నట్టు మంచి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు అన్ని ఆర్టీఏలో పెట్టాను. ఆర్టీఏలో పెడితే, ఆర్టీ యాక్ట్లో పెడితే వాళ్ళు తీసుకున్న పన్నులు, మా నాన్న పేరు మీద ఉన్న పన్నులు అన్నీ ఫేక్ పన్నులు, అన్నీ ఫేక్ పన్నులు, రికార్డులో లేవని చెప్పి వాళ్ళ మీద ఉన్న రికార్డులని క్యాన్సిల్ చేసి
ఇంటి పైన పన్నే లేదు, పన్ను క్యాన్సిల్ చేసి
కలెక్టర్ గారు పన్నులు క్యాన్సిల్ చేసి మాకేం చేసినారు, అమ్మా మీరు పోయి ఇల్లు కట్టుకోండి, మీకు పన్ను ఇస్తాము అని చెప్పినారు. మా దగ్గర సార్ ఈ మా దగ్గర ఒరిజినల్ పట్టా ఒరిజినల్ పట్టా మా దగ్గర ఉంది.
డోర్ నెంబర్
డోర్ నెంబర్లు కూడా అప్పుడు ఇచ్చిన డోర్ నెంబర్లు, ఇంటి పైన ఇంటి పైన ఉన్న డోర్ నెంబర్లు ఇవి కూడా, ఇంటి పైన డోర్ నెంబర్లు కూడా అప్పుడు
ఇదో సార్, రెండు రెండు చూపించమని.
అప్పుడు ఇచ్చింది ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది ఇచ్చి.
అప్పుడు ఇవి అది ఇది ఒరిజినల్ పట్టా సార్, అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన పట్టా ఇది. ఇదే పట్టా వాళ్ళ దగ్గర ఉంది.
ఇదిగోండి వాళ్ళు ఇచ్చింది
వాళ్ళ దగ్గర ఉన్న పట్టా ఏదైనా దీని మీద దీని మీద ఏదో రాసుకొని వచ్చి వెరిఫైడ్ విత్ ఎంఆర్ఓ అనేది రాసుకొచ్చి వెనకాల స్టాంపు కూడా ఏదో స్టాంపు దీన్ని ఫోర్ జీరో చేసేసారు. తర్వాత ఈ ఇదే సన్ మా నాన్న సంతకాలు కూడా మా నాన్న ఇంగ్లీష్లో పెడతాడు, వాళ్ళు మా నాన్న ఇంగ్లీష్లో పెడతాడు, వాళ్ళు తెలుగులో సంతకం పెట్టుకొని వచ్చాడు.
సంతకాలు, సంతకాలు ఇదిగో
మా నాన్న చనిపోయిన సంవత్సరం తర్వాత వీళ్ళు ఈ మార్క్ చేశారు. ఇంకోటి మా పెద్దాయన బతికే ఉన్నాడు. ఆ రోజు మా పెద్దాయన వచ్చినాడు, నేను ఎవరికి అమ్మలేదు, నేను మా తమ్ముడు కొడుకులకే అమ్మాను అని. ఈ రోజు కూడా ఆయన రమ్మంటే వస్తాడు మా పెద్దాయన. మా పెద్దాయన ఉన్నారు, బతికే ఉన్నారు. మళ్ళీ దీని అందే స్పందనలో పెట్టిన తర్వాత ఇల్లు కట్టుకొని అన్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏమిటి, మేము ఇల్లు కట్టుకునేదానికి వస్తే మమ్మల్ని దౌర్జన్యంగా అడ్డగించుకొని
మిమ్మల్ని ఎవరు ఇక్కడికి వచ్చి
నరికేస్తానంటున్నారు,
నరికేస్తాము,
అడ్డగిచ్చింది?
కొట్టేస్తానంటున్నారు.
మీరు ఏదేదో బెదిరిస్తున్నారు.
ఎవరైనా తర్వాత వచ్చిన
ఆయన
ఇప్పుడు వచ్చినారు
అతను
పేరు
నైనా వాళ్ళు
వచ్చేసి
ఆయన వేరే వాళ్ళకి
ఎవరైనా
వాళ్ళ పేర్లు చెప్పమని.
అమ్మారని చెప్తున్నారు.
జాడారెడ్డి.
జడ జడ జడారెడ్డి అంట, జడ
టీడీపీ
జడారెడ్డితో కూడా వాళ్ళిద్దరు వచ్చినారు నైనా, వాళ్ళు ఎవరో తెలియదు మాకు.
స్థానికుడు అంట, ఇక్కడ ఇక్కడ స్థానికుడు అంట, జడారెడ్డి ఇక్కడ స్థానికుడు, అతను బెదిరిస్తున్నాడు.
టీడీపీ
రెండోది అండి, ఇంకోటి అతను విఆర్ మురుగేష్ నాగయ్య అనే విఆర్ మురుగేష్ నాగయ్య అనే వాళ్ళు వాళ్ళకి రిజిస్టర్ చేసేసినాము, ఇది డీకేటీ గవర్నమెంట్ ఇచ్చిన స్థలము, మాకు సంబంధం లేదు.
నరికేస్తానంటాడు వాడు.
ఇంకా మేము
మీ పైన ఏమైనా దౌర్జన్యం చేసినారా ఇక్కడికి వచ్చి?
అవును సార్, దౌర్జన్యం చేస్తున్నారు.
సార్ సార్
వాడు వస్తాడు,
రెండు సార్లు
ఇంతకుముందు వచ్చి సార్
చంపేస్తానన్నాడు.
నరికేస్తాననేసి వస్తాడు వాడు ఇప్పుడు.
ఇంతకు ముందు వచ్చేసి సార్ ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము, మీ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము, జాగా జాగా కాడికి వస్తే ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పెట్టారు సార్. దానివల్ల మేము అసలు రాలేకపోయాము.
మా దగ్గర ఆధారాలు కూడా
ఇప్పుడు అన్ని ఆధారాలు తీసుకొని పట్టా, ఫేక్ పట్టా, తర్వాత ఇంటి పన్నులు ఇంటి పన్నులు కూడా ఆర్టీఐ పెట్టి అవి రికార్డులో లేవమ్మా అని చెప్పి వాళ్ళు ఆర్టీఐ నుంచి ఇచ్చారు.
ఫేక్ ఇంటి పన్ను, ఫేక్ బాండ్స్.
ఈవెన్ సార్ వాళ్ళు రాసుకున్న బాండులు, వాళ్ళు ఏదైతే బాండులు రాసుకుంటారో అది కూడా జిల్లా రిజిస్టర్కి పెడితే జిల్లా రిజిస్టర్ కూడా ఒక పేపర్ ఇచ్చి
ఇదిగో ఈయన కూడా ఇందులో ఇట్లా సమస్యలు అయి ఉన్నాడు.
అన్న ఈ ఏదైతే మనము దాన్ని ఆర్టీలో పెడితే వాళ్ళు రాసుకున్న బాండులు కూడా రికార్డులు లేవని మనకు ఒక పత్రం ఇచ్చారు సార్ రిజిస్టర్ గారు. దీన్ని తీసుకుపోయి నేను కలెక్టర్ ఆఫీస్లో ఇస్తే, అమ్మా నువ్వు ఖాళీ స్థలం అంటున్నావు కదా, నువ్వు ఇవన్నీ ఉన్నాయి కదా చూసానమ్మా, నువ్వు నువ్వు పోయి ఇల్లు కట్టు, ఇల్లు కడితే నీకు పన్ను ఇస్తామని చెప్పారు సార్. దయచేసి ఇప్పుడు పన్ను పన్ను కడతాను, ఇల్లు కట్టాలని ఇక్కడికి వస్తే
ప్రభుత్వం ఇచ్చిన రికార్డ్స్ ఏమన్నా ఉందా నీ దగ్గర?
నిన్నంతా వచ్చి చూసిపోయారు.
సార్ ఇది ఒరిజినల్ పట్టా సార్, మనకు అప్పుడు గవర్నమెంట్
మీ దగ్గర? అది కాదు, ఇప్పుడు ప్రభుత్వం అది రద్దు చేసినట్టు కాగితాలు ఇచ్చింది కదా,
ఉన్నాయి అన్ని ఆధారాలు.
చూపిస్తాను సార్.
రద్దు చేసినట్టు కాగితం ఉంటే చూపించండి.
నాయన ఇంకోటి ఒరిజినల్ పత్రాలేడా?
ఇదమ్మా,
ఇద్దానైనా మా ఇంటైనా ఆర్టీసీ కూలీ ఇద్దో ఇద్దనైనా.
ఇది గవర్నమెంట్ వాళ్ళు ఈ పన్నులన్నీ రద్దుపరుస్తున్నాం అని
అంటే ఏమది మెయింటెన్స్
ఆర్టీసీ కూలీ అంటే బస్ స్టాండ్ లో మూటలు మోసేవాడు, సరేనా?
చెప్పేసి ఈ పన్నులన్నీ రద్దుపరిచినారు సార్.
ఇది
అది నైనా మా ఇంటైన చేసే పని.
హమాలి.
అమాలి.
ఇంటి పన్ను రద్దు చేసినారు సార్. రద్దు చేసినారు. ఇప్పుడు ఇంటి పన్ను నాకు కావాలని అడిగితే వాళ్ళు ఇల్లు కట్టు ఇస్తాము అని చెప్పినారు. మేము ఇంటి కట్టు ఇల్లు కట్టేదానికి వస్తే మమ్మల్ని బెదిరిస్తున్నారు.
ఉమ్, ఓకే.
ఒక తను అంటాడు నరికేస్తానంటాడు సార్. మేము ఏదో ప్రశాంతంగా
ఆయన ఎవరు అక్కడ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అడ్డగించిన ఆయన ఏ- ఏం వర్క్ చేస్తాడు ఆయన?
అతను లోకల్ లోకల్గా తిరుగుతూ ఉంటాడు సార్.
తెలుగుదేశం నాయకుడు.
ఇక్కడ ఇక్కడ లోకల్ అతను రెడ్డి, జడారెడ్డి అంటారు.
ఆయన వచ్చి
ఆయన ఏ పార్టీకి సంబంధించిన ఆయన?
ఏ పార్టీ తెలియదు సార్ మాకు, ఏ పార్టీ తెలియదు సార్ మాకు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
మేము అతను ఎవరో కూడా మాకు తెలియదు. ఈ రోజు మాకు ఇక్కడికి వస్తే తెలిసింది అతను ఎవరో అనేది.
నిన్నంతా చూస్తానే తిరుగుతా ఉన్నారండి పూజ చేసుకున్నప్పుడు.
అసలు అతను ఏ పార్టీ అతను కూడా తెలియదు.
నిన్నంతా ఎవరు
మేము ఇక్కడికి రాగానే మాకు అర్థమైంది. మాకు అసలు ఆ రిజిస్టర్ చేసిన విషయం కూడా మాకు తెలియదు. ఇంకా మురుగేషే మురుగేషే ఇబ్బంది పెడుతున్నాడు అంటే ఇక ఈ మధ్యన ఎవరు రిజిస్టర్ చేసేసినాము అని చెప్పి మాకు ఇబ్బంది పెడుతున్నాడు సార్.
కాదు కాదు కాదు, మీరు మీరు గొడవకు వచ్చినప్పుడు మీరు అడగాలి కదా, ఎవరు మీరు అనేసి అడగాలి కదా.
అతని
నేను అడిగినా కదా నేను.
మేము
పేరు చెప్పలేదు సార్. అతను
ఆ,
మిమ్మల్ని చంపేస్తున్నారు సార్.
ఎవరు మీరు అంటే నేను కొనుక్కున్నాను, రిజిస్టర్ చేసేసినారు, నేను కొనుక్కున్నా అంటున్నాడు సార్.
ఆ, ఆ, ఆ,
అమ్మ ఇదే ఇవన్నీ ఫేక్ డాక్యుమెంట్స్, మీరు ఎట్లా కొనుక్కుంటారు, మీరు అడగాలంటే అతన్ని అడగండి పోయి అని చెప్పాం.
కోర్టులో ఉన్నది ఒరిజినల్స్ ఇవ్వకుండా ఎట్లా కొనుక్కుంటారు?
ఉమ్,
ఒరిజినల్ చూపించే కదా ఎవరైనా జాగా కొనుక్కుంటారు.
ఉమ్.
సరే, మీరు మాట్లాడండి, ఆఫ్
లిటికేషన్ ల్యాండ్ ఎవరు?
సార్ ఇంకోటి, వాడు వెళ్తా ఉన్నాడు, మురగడు కూడా వెళ్తా ఉన్నాడు.
చేయండి. మీరు మా మీరు రాండి మా చేనులో.
వాడు కొన్నోడు అయితే అప్పుడే అడగాలి కదా సార్.
ఓ మైకులు డౌన్ చేయండి కొద్దిగా.